అందరికీ నమస్కారం. నా పేరు సాయి పొత్తూరి. నేను A P state Aryavaishya welfare and development corporation state డైరెక్టర్ని. గత గత కొద్ది రోజులుగా మన ఆర్యవైశ్య సోదరి సోదరుమణులకు వీళ్ళందరికీ స్టేట్ వైడ్గా ఒక రికార్డ్ అయినటువంటి ఒక ఫోన్ కాల్ ఒకటి సర్క్యులేట్ అవుతూ ఉంది. ఇది ఒక ఫేక్ ఆర్యవైశ్యులు క్రియేట్ చేసిన ఫేక్ పార్టీలు, ఈ ఫేక్ ప్రచారాలని చేస్తున్నటువంటి ఈ టీడీపీ చేస్తున్న పని ఏంటంటే, వైశ్యులకి సరైన ఆదరణ లేదు, సరైన వాళ్ళకి కనీసం వాళ్ళ వాళ్ళని ఈ పార్టీ చాలా ఇబ్బందులు పెడుతున్నట్లు ఏదేదో ఒక ప్రచారం క్రియేట్ చేస్తున్నారు. మీకు ఒకటే అర్థం కావాలి, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మన నెల్లూరులో టీడీపీ వాళ్ళు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు. టీడీపీ వాళ్ళకి ఎంతమందికి పదవులు వచ్చాయి, అదేవిధంగా వైసీపీ వాళ్ళకి ఎన్నెన్ని పదవులు మన వైసీపీ ప్రభుత్వం ఇచ్చింది మీరే తెలుసుకోండి. డిప్యూటీ మేయర్ కావచ్చు, నుడా చైర్మన్ కావచ్చు, అదేవిధంగా కార్పొరేటర్ పదవులు కావచ్చు, ఇంకా మన నెల్లూరులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి టెంపుల్స్కి చైర్మన్లుగా మన వైశ్యులే ఉన్నారు. ఎంతో పై స్థాయిలో కూర్చోబెట్టింది ఆర్యవైశ్యుల్ని మన వైఎస్ఆర్సీపీ పార్టీ. అది అందరూ తెలుసుకోవాలి. ఇంకోటి, వాళ్ళెవరో వాళ్ళని మర్డర్ చేశారని, వాళ్ళని ఇబ్బంది పెట్టారని, వాళ్ళ ఆస్తులు ఇబ్బందులు పెట్టారని ఇవన్నీ ఆ ఫోన్ కాల్లో చెప్తున్నారు. మీరు ఒకటే తెలుసుకోండి, ఏంటంటే ఇది ఎవరినైనా ఇబ్బంది పెట్టినా ఏది చేసినా వాళ్ళ వ్యక్తిగతమైన ఇష్యూ అది. ఆ వ్యక్తిగతమైన ఇష్యూని తీసుకొచ్చి ఒక ఆర్యవైశ్య కమ్యూనిటీకి రుద్దడం అనేది చాలా తప్పది. ఏంటంటే ఈ ఆర్యవైశ్య ఒక కార్డుని బయటకు తీసుకొచ్చి ఆర్యవైశ్యులందరినీ తప్పదోవ పట్టించి ఏదో సాధించాలని కోరుకుంటున్నారు. ఇలాంటి cheap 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 politics, cheap tricks మా పార్టీ మీద మీరు చెయ్యొద్దని మనవి చేసుకుంటున్నాను. ఇంకోటి ఏంటి అంటే, మీ మా ఆర్యవైశ్యులందరూ కూడా ఇప్పటి నుంచి కాదు, గత రాజశేఖర రెడ్డి గారి కాలం నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారు కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ కూడా మన ఆర్యవైశ్యులకి సపోర్ట్ చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉంటారు, చేస్తారు కూడా. ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, నేను నాకు Aryavaishya state welfare and corporation ఒక డైరెక్టర్గా, స్టేట్ డైరెక్టర్గా కూడా అవకాశం ఇచ్చ ఇవ్వడం జరిగింది. అండ్ ఈరోజు మనం ఇక్కడ డిఎస్పి గారికి ఈ ఫేక్ కాల్స్ని, ఈ ఫేక్ కాల్స్ చేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఇదే ఇదే విధంగా కనుక కొనసాగితే మటుకు వాళ్ళ మీద ఇంకా సీరియస్ యాక్షన్ తీసుకొని ఈసీ దాకా వాళ్ళని ఆ కంప్లైంట్ని చేర్చి, అదే విధంగా వాళ్ళని వాళ్ళ మీద కఠిన చర్యలు శిక్ష చేయించే విధంగా మేము పోరాడుతూనే ఉంటాం, ప్రయత్నిస్తూనే ఉంటాము. ఇది మీరు కూడా దీన్ని ఆర్యవైశ్యులు అందరూ, సోదరి సోదరుమణులు అందరూ కూడా దీన్ని ఒక నా విజ్ఞప్తి ఏంటంటే ఈ ఫోన్ కాల్స్ని ఇగ్నోర్ చేస్తూ, రిపోర్ట్ చేస్తూ, ఎవరైనా వచ్చినా కూడా తెలియపరిచి వాళ్ళు వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని కోరుతున్నాను. మరియు ఈరోజు మా state Aryavaisha welfare and corporation స్టేట్కు state chairman గారు అయినటువంటి కుప్పం ప్రసాద్ గారి మరి స్టేట్ వారి ఆదేశాల ప్రకారంగా మేము ఈ రాష్ట్రం మొత్తం ఉన్న డైరెక్టర్లు అందరం కూడా, ఆర్యవైశ్య లీడర్లు అందరం కూడా ప్రతి స్టేషన్లో వారి వారి జిల్లాల్లో ఎస్పీలకి, డిఎస్పీలకి మరియు కలెక్టర్లకి, డిఆర్ఓలకి అందరికీ కూడా మేము ఈ మెమరాండం అందించడం జరుగుతుంది. వీళ్ళ మీద కఠినంగా చర్య తీసుకోవాలని కోరుకుంటూ జై వాసవి.